ఎంత బాగా ఆరేసింది ఏటో పని చేస్తే నష్టం నష్టమని ఈ పిల్లకు పని చెప్పే బదులు మేం చేసుకోవడమే చూట్రాసు ఇట్టా వచ్చావు ఊరికి వచ్చానత్తా లోపల ఉందా ఆ ఉంది వరా వరా ఏంటి వస్తా వరావా ఎందుకే అంత కోపం ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు చెప్పు ఎందుకు సూరిగా వచ్చాడనిపించానే అమ్మా నాకు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు అర్జెంట్ ఆ నీతో మాట్లాడడానికి వస్తే మాట్లాడుకుంటే వెళ్ళిపోతావేంది ఈ మధ్య నీకు పొగరెక్కువై బాగా బలసి కొట్టుకుంటున్నారే సూరి ఏమనుకోమాకరా అదేదో తాతిక్కలో వెళ్ళిపోయింది గాని ఇంకో పాలు మాట్లాడదు కానీ సరే అత్త దాని గురించి నాకు తెలిసిందే కదా ఇంకోసారి వస్తానులే మరియా తొందరపడి చేసి తొప్పుల అక్కడ ఒళ్ళలోకి పంజాయి నువ్వేట్రా పెళ్ళైన దగ్గర నుంచి ఈ మధ్య చిన్న నేర్చుకున్న ఈ ఏతవా ఏతవామికి పైకరావుడికి ఒళ్ళు సావటం నమస్తే అయ్యా అయ్యాండి కానీ నమస్కారం నమస్తే అయ్యా ఏం రాజన్న ఏడు పంటల పరిస్థితి ఎలా ఉంది గతేడాది మీద బాగానే ఉన్నాయండి కాంపౌండ్ పెద్దటి లేదండి ఎందుకైనా మంచిది ఓ పాలిమందుకొట్టేస్తే సరిపోద్ది అండి వరా ఏంటి నా మాట కొంచెం వినవే కొయ్యమంటావా నన్ను కొయ్యమంటావా ఏది కొయ్యమంటావు అది కొయ్యమంటావా నా వంక చూడవే నేను చెప్పింది కొంచెం వినవే కట్టకపోయారా

డేయ్ నీ అపరేయ్ మా బాబు తెలిసిందంటే కొంపలు అంటుకుంటాయి రా చూయి అయ్యా రెండు రోజుల నుంచి అక్కడికి తీసుకెళ్తాను ఎక్కడికి తీసుకెళ్తాను ఊరిస్తున్నాయి ఎక్కడికి తీసుకెళ్లేవరా అసలు నాలుగు గోడ్లు మధ్య తాగేది అక్కడి నుంచి ఎక్కడికి ఎందుకు ఇక్కడ దొబ్బించుకోడం ఇక్కడ ఏం తక్కువ అయిందిరా కిక్కు మావా ఏం కిక్కురా పొలాల మధ్య తాగుతుంటే ఆ ఫీలే వేరేగా ఉంటది అసలు అతను చేసుకుంటే మాములు ఉంటాయమ్మా ఇది కూడా ఫీలే మావా వీడు ఫీల్ కోసం ఏదైనా చేసేలా ఉన్నాడు మావా రెండు పెగ్గులేస్తే వేస్తే వచ్చి కిక్కు కన్నా రెండు కళ్ళతో చూస్తే పెల్లపర్చు అందాల దుకాణం మూసేయండి మూసేదే లేదు నీ అసలు ఏంటి వరా ఏంటి తప్పించుకుని తిరుగుతున్నాం కొంచెం నేను చెప్పేది వినవే నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అది వరా కొంచెం నేను చెప్పేది విను ముందు నేను చెప్పేది విను ఇకపై మన ఇద్దరి మధ్యన మాటలు జరగడానికి వీల్లేదు ఇంకెప్పుడు నాతో మాట్లాడడానికి నాతో కలవడానికి అసలు నీ చూస్తేనే చిరాగ్గా ఉంది ఏంటి నన్ను వదిలేసి ఆడుకుంటున్నారు సర్లేవే మళ్ళీ మొదలు పెడదాం ఏంటి సూర్యగాడు మళ్ళీ పెళ్లి గిల్లి అని ఏడిపిస్తున్నాడా ఇప్పుడు వాడి గురించి నాతో మాట్లాడు ఏంటి అంత కోపం పాపమే ఏదో సరదాగా ఆట పట్టించుంటాడు దానికి నువ్వు ఇంత కోపంగా తీసుకోవడం ఏం బాగాలేదు నేను సరదాగా వరకేనే మితిమీరితే ఇలాగే ఉంటది రండి ఆటో మొదలు పెడదాం మీ బాబు బాగా సంపాదించాడు రా ఇదంతా మా తాతల నా ఆస్తిరా ఒక్కటి మాత్రం నిజం బామా పల్లెటూరు అందాలే వేర్రా

రే ఏంటూ రే ఊరుకోంరా బాబు ఇది అసలే పల్లెటూరు ఎవరైనా విన్నారనుకో కొంపాలంటుకుంటాయి లేదురా జీవితం బొగ్గు సరే అది నాకు కావాల్సి రా మా ప్లీజ్ వద్దురా బాబు మా నాన్న సంగతి నీకు తెలిసిందేగా నమస్తే అయ్యా నమస్తే ఎప్పుడు వచ్చారా రెండు రోజులు అయింది ఉంటానయ్యా సరే ఆ చూసారా చూసా ఆడికో చేయలేదు చూసారా అవును ఆడి చేయి తీసింది ఎవరు అనుకుంటున్నారు ఎవరు ఇంకెవరు మా నాన్న ఎందుకు నీలాగే తెంగరాశాలు వేసాడు అందుకనే చేయి తీసేశాడు ఏంట్రా మీ నాన్న కాలు చేతులు అంటే అంత ఇష్టమా మా నాన్న సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలియదురా పదండి పదరా పదరా నీ అబ్బా ఏమైంద్రా ఆ పిల్ల సూపర్ రా మర్చిపోలేకపోతున్నా ఏమైంద్రాడికోళ్ళు బాగా తిమ్మిరెక్కేసి కొట్టుకుంటున్నాడు అదవా ే ఆడెవడో దొంగతనం చేత్తో చేస్తే మా నాన్న చేతులు కాల్చేశాడు మరి ఇ పరిస్థితి మామ చుడిదార్లు బ్యాండ్ చేస్తే బాగుంటుందిరా అందరూ లంగా వేసుకుంటారు సిటీలో కూడా నిజమే రామా కరెక్ట్గా చెప్పు పల్లెటూరులో కూడా ఇలాంటి ఫిగర్లు ఉన్నా అంటే నమ్మలేక పోతున్నాడు ఒక్కసారి ఇచ్చేది చచ్చిపోయినా పర్లేదురా రేయ్ బాబు నోర్మి అంటరా దండం పెడతాం రా ఫిగర్ ఏముందిరా మామా చెయ్యి వేస్తేనే కందిపోయేటట్టు రాయ్ చూడరా నువ్వు ఎక్కడే చచ్చిపోతావు మా వాళ్ళకి మన ఊరి సంగతులు సరిగ్గా తెలియవు సోరీ మీ నాన్నకు తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలుసు కదా రాజాబాబు తెలుసు సోరీ మా వాళ్ళతో నేను మాట్లాడతాను మీరు నచ్చి చెప్పుకోండి రాజాబాబు మాట్లాడతాను వీళ్ళు భయపడేదేంటాడికి భయపడేది తీసుకెళ్ళి కారులో పెట్టి అలాగే రెడీ అయ్యావా వస్తున్నానండి వెళ్దాం ఏద్రా నీ ఫ్రెండ్స్ ఊరు చూడడానికి బయటకు వెళ్ళారు నాన్న మీ అమ్మ నేను పక్క ఊరు పెళ్లికి వెళ్తున్నాము రెండు రోజులు ఆగి వస్తాము జాగ్రత్తగా ఉండండి సరే సరేనాడే చిన్నపిల్లడా జాగ్రత్తలు చెప్తున్నారు వాడెప్పుడు నాకు చిన్నపిల్లాడే జాగ్రత్త సరేనాడు ఏంట్రా మీ ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చాడని చూసి చూసేద్దామని బాబు మరి ఇంకేంట్రా మా నాన్నకి మూడు నెలల నుంచి పాలు డబ్బులు బాకీ ఉన్నావు అని తెలుసు కదరా నీకు అది కాదురా కాస్త ఇబ్బందిగా ఉంది రేయ్ ఇప్పుడు నువ్వు నాకు డబ్బు లేకపోతే మా నాన్న నన్ను ఇంట్లోకి రానివ్వడు ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు నేను తీసుకెళ్తున్నాను ఇచ్చామా ఇచ్చే అది కాదురా సరే సొల్లాపి ముందు డబ్బు తీరా భలే వాడిరా అబ్బాకి దగ్గ కొడుకు అనిపించుకున్నావు ఏంట్రో లెక్క తగ్గింది తీ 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 అది ఒక్క నిమిషం మా బాబుకి తగ్గ కొడుకునైతే మరో మూడు నెలల తర్వాత వచ్చి అంటరా మా బాబుకు మించిన కొడుకుని కాబట్టి లెక్క తక్కువకుండా వెళ్తున్నా రా బాయిచ్చేనా ఒంటరిగా వస్తుందిరా దాన్ని వదిలేదు లేదు వారా ఎక్కడికి వెళ్తున్నావు మా నాన్న పొలం దగ్గర ఉన్నాడు అక్కడికి వెళ్తున్నా ఎన్నాళ్ళకు దొరికేవే నాకు ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంకా ఎలా మాట్లాడమంటా ఏంట్రా షాక్ అయ్యారా ఇదేరా నేను వాడేదో నోటి దోటితో బయటికి వాసా కానీ చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు నేను చూస్తేనే నా నరాలు జివ్వమంటాయి చాలా కంట్రోల్ చేసుకున్నాను కానీ కరెక్ట్ టైం కోసం చూసుకున్నాను ఇప్పుడు వచ్చిందే కరెక్ట్ టైం రావేదా నేను వరా తోటలో నడుచుకుంటూ వస్తుంటే అక్కడ రాజాబాబు వాళ్ళు వరాన్ని ఆపేశారు ఎందుకంటరా దాన్ని అక్కడ ఉందిరా రాజాకేమైంది రాజా మీరు చెప్పరా అయ్యా ఏమైందయ్యా ఏమైందయ్యా మీ కుటుంబాన్ని నా సొంత మనుషులుగా చూసుకున్నాను రా కానీ మీరు నాకు చేసిన ద్రోహం ఏంటి తిన్నింటి వాసాలు లెక్క పెడతారా నీ కూతురు అయ్యా నిజంగా అది ఎక్కడికెళ్ళిందో మాకు అయ్యా చిన్నపిల్లయ్యా అది ఇక రాళయ్యా ఈ హత్య చేసి ఉండదు అయ్యా ఎవడికి చెప్తారు కాదు అది చేయకపోతే దాన్ని ఎక్కడ దాచార్రా మాత్రమే దాన్ని ఎక్కడ దాచారు మీరైనా చెప్పండిరా తెలీదురా అరేయ్ నువ్వైనా చెప్పరా నిజంగా మాకేం తెలీదు అయ్యి అరేయ్ రాజులో అయ్యా వెళ్ళిలా మాట వినరు వినరుగానే అది దొరికే వరకు ఎవ్వడిని ఊరు పొలం మీద దాటడం వద్దు ఎవడన్నా దాటడానికి ప్రయత్నించాడో అర్థంగా నరికేయ్ సార్ నమస్తే సార్ పూరి ఇడ్లీ వడ ఒక్క ప్లేట్ ఇడ్లీ రెండు పూరి అలాగే పూరి ముందు దానికి పెట్టరా దానికి దానికి బాగా తినవే బాగా తిను నువ్వెక్కడా తగ్గవే మా బాబు ఇప్పుడు అంటుండేవాడే పాల దగ్గర పాపల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండమని పాల దగ్గర జాగ్రత్తగానే ఉన్నానే పాప దగ్గర దొరికిపోయినాయి ఖర్చు రాసుకో ఇంటికి వెళ్ళగానే మా అమ్మ అడిగి ఇచ్చేస్తా నీ ఖర్చులన్నీ ఎలాగ ఇస్తావు మరి నా ఖర్చులు ఎవడిస్తాడే అది కూడా నేనే ఇస్తాను అప్పు రాసుకో ఈ తక్కువలో పౌరుషానికి ఏమీ తక్కువ లేదే పరస ఎవడో ఇవా ఇవ్వంతా సర్లే కర్మరా బాబు ఏం కావాలి బిడ్డపోతే పోరిని గేడ వదలై ఇదిగో అమ్మా వాళ్ళ డబ్బులు కూడా తీసుకో అట్లానే బిడ్డ భయ్యా నువ్వు మా డబ్బులు ఇవ్వడం ఏంటి భయ్యా పర్వాలేదు భయ్యా ఏ ఊరి నుంచి వచ్చారు ఆ పక్క నుంచి వచ్చాం భయ్యా అమ్మాయి ఎవరు అర్థమైంది వెళ్దాం రా ఎక్కడ భయ్యా ఉండటానికి ఇల్లు ఉండాలి కదా అవును భయ్యా రా వెళ్దాం సరే ఎక్కడికి నేను చెప్తున్నాను కదా నువ్వు రా ఏం మాట్లాడు నువ్వు లోపలికి వెళ్ళు ఎక్కువ పోనీ భయ్యా నా పేరు జానీ ఇక్కడ ఆటో స్టాండ్ ప్రెసిడెంట్ని ఇక్కడ ఏ సమస్య వచ్చినా నేనే సెటిల్ చేస్తాబయ్య ఈ హైదరాబాద్ సిటీలో జానీ పేరు తెలియనోడు ఎవడూ లేడు రండి దిగన్ ఇదే మన ఇల్లు సుభద్రా ఎవరండి వీళ్ళు వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు నమస్తే ఇవాళ నుంచి ఇక్కడే ఉంటారు ఇక్కడ నుంచి ఏం కావాలో చూసుకో వెళ్ళమ్మా లోనికి పో నీకేం భయం లేదు మీ అన్నయ్య లాంటి అండి లోనికి భయ్యా నువ్వు మా వల్ల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటావు మా ఊరు తెలీదు పేరు తెలీదు నేనున్నానుగా నేను చూసుకుంటాను తెల్లవారు జాబ్ చూస్తా జాయిన్ అవుదు కానీ టెన్షన్ పడుకు వెళ్ళి చాలా టెన్షన్ ఏం కాదులే బయ్యా మంచి మనిషిని నమ్మాలి నేనున్నా కదా ప్లీజ్ ప్లీజ్ కొంచెం మెల్లిగా మాట్లాడవేడు వింటాడే రేపు నుంచి మనం ఇక్కడే ఉండాలి ఏంటి మన ఇద్దరం కలిసి ఒకటే గదిలో ఉండాలా వాడు మన ఇద్దరు గురించి అలా నసుకుతావేంటి చెప్పు షు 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 మన ఇద్దరు లవర్స్ అని ఊరి నుంచి లేపుకొచ్చానని అనుకుంటున్నాడే చి చి నీతో నేను లేచిపోవడం ఏంటి ఇదేనా నాకు పండగ ఏంటే కానీ తప్పదే కొన్ని రోజులు నా గురించి భరించవే సమస్యే లేదు నీ నీతో కలిసి ఉండడం కుదరదు అంతే అది కాదే సిటీలో ఎంతకంటే మంచిలు మనకు దొరకదే నా మాట వినవే కొంచెం అయితే ఒసే ఊర్లో అంతా సర్దుకున్న తర్వాత మనమే నిజం చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామే అప్పుడు దాకా కొంచెం ఓపిక పట్టవే నా మాట వినవే కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానే కాలు పట్టుకుంటానన్నా నా మాట వినవే సర్లే కానీ చెప్పి నాటకాలు నా సంగతి ఈ సంగతి నాకు బాగా తెలిసి ఈ మూలలో ఆ మూల ఎక్కడ దగ్గర పడుకుంటానే సరేనా సర్లేడు నమస్తే ఆ ఏంట్రా ఇట్లొచ్చు అన్న మొన్న నా గురించి చెప్పాను కదా అతడే మా ఊరోడే ఆ పిలువు ఇక్కడ పిలువు ఏ సూరి నమస్తే సార్ నమస్తే ఆ కుర్రోడిని నేనే ఇతని గురించా ఇతనే అన్నా చేసుకుంటావా జాగ్రత్త సరే సార్ సరే అయితే రేపటి నుంచి ఓకే సార్ శ్రీధర్ అదే చూడు చూపిస్తాను అన్న అన్న కూర్చున్నా ఏం లేదు చెప్పు నీ గురించి ఏం తెచ్చినా చూసుకో ఏంటి నీకు బట్టలు లేవని తెచ్చానే ఇది ఇది చూడు ఇదేంటి చుడిదారా నేను ఎప్పుడైనా వేసుకున్నానా నన్ను అడక్కున్నా ఎందుకు తెచ్చా నీకు బాగుంటుంది అని నాకు బాగుంటే సరిగ్గా చూడు నీకు నచ్చుతుంది నాకు నచ్చదు నీకు నచ్చితే తీసుకొస్తావా నువ్వు ఇలా చేస్తే నేను మా ఊరు వెళ్ళిపోతాను సే ఈ పరిస్థితులు వెళ్తే నీ ప్రాణానికి ప్రమాదమే నాకేం భయం లేదు నేను కావాలని చంపానా ఉసే మూర్ఖంగా మాట్లాడికి నువ్వు ఏ ఉద్దేశంతో చంపినా నీలకంఠానికి కనిపిస్తే నేను గ్యారంటీ చంపుతాడే అందుకని ఇక్కడే ఉండాలా ఉండాలి కొంతకాలం తప్పదు నాకు ఇక్కడేం బాలేదు ఇక్కడ బాగోపోతే ఏ ఊటీయో కూడా తీసుకెళ్ళమంటా లో చెప్పు అదే చేస్తాను ఉసేయ్ నీకు ఇక్కడ నచ్చకపోతే ఎల్లు ఊరిమి తిరక్కే నీలకంఠం మనుషులు వచ్చి మొత్తానికి ఎత్తుకుపోతారు మళ్ళీ నిన్ను రక్షించడం నా వల్ల కాదే ఇప్పటికే నా జీవితం సగం సక్క నాకు కృతించు రమ్మని చెప్పానా ఉసేయ ఎന്തിకే అలారుస్తావు ఆగవే పోరా చి ఇది ఇంక దీని జీవితంలో మారదు చా యాordi di హలో రే సతీ నేను రా మాట్లాడతను మాట్లాడుతున్నాను ఆ సురే మీరిద్దరు బాగున్నారా మీ ఇద్దరం బానే ఉన్నారా ఆ ఎక్కడ ఉన్నారా హైదరాబాద్ లో రా అంతా బానే ఉందిగా మాకేం ఇబ్బంది లేదురా అంత సవ్యంగానే ఉంది మీరు జాతకొనండి రా నీలకంటే ఏమన్నా మా గురించి మనుషులు పంపించాడా మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఊళ్ళో రామాకండి రా ఏ రా దేనికి ఇక్కడ నీలకంట మనుషులను పెట్టి ఓ బే వచ్చం ఎత్తికిచ్చేస్తున్నారు అరే మీరు దొరికితే మామూలుగా ఉండదు రా మామా ఒరే మామ జాగ్రత్త హలో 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 అన్న రాజు ఎక్కడరా వాళ్ళు తెలీదన్న చప్రా హైదరాబాద్